హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఎంతో కమ్మగా ఉండే బూరెలు చూపించబోతున్నాను. కొబ్బరి బూరెలు చాలా సాఫ్ట్గా చాలా క్రంచీగా ఉంటాయి. పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా. చూస్తున్నారా? చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత చక్కగా ఉన్నాయో. ఈజీగా చేసేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్తో పాటు నేను ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. దానికోసం ముందుగా బియ్యం నానబెట్టేసుకోవాలి. 18 నుంచి 20 గంటలు కనీసం నానబెట్టేసుకోవాలి. చూస్తున్నారా, నేను కడిగేసి నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా మళ్ళీ ఒకసారి కడుక్కొని ఆరబెట్టేసుకోవడమే. వీటిని మనం మధ్యలో ఒకసారి వాష్ చేసేసుకోవాలి. మనం 18 గంటలు నానబెట్టేసుకుంటాం కాబట్టి కొంచెం స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని మళ్ళీ ఒకసారి మధ్యలో కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం ఆరిపోవాలి. మరీ మొత్తం ఆరిపోకుండా కొంచెం తడి అనేది తగ్గితే సరిపోతుంది. చూస్తున్నారా, ఇలా క్లాత్ మీద కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. మనకి మొత్తం కూడా ఆరిపోద్దు, చేతికి తగిలే అంత చల్లగా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారా, కొంచెం ఆరిపోయాయి. ఇలా లైట్గా చేతికి తాకాలి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ వేసేసుకోవడమే. మీ దగ్గర మిక్సీ కాకుండా ఎక్కువ చేసుకుంటే, ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మిల్లుకైనా పట్టించుకోవచ్చు. నేను కేజీ వరకు చేస్తున్నాను కాబట్టి మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని జల్లించుకోవడం చాలా ఇంపార్టెంట్. మనం మిల్లులో పట్టించుకున్నా కూడా జల్లించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కొంచెం దొడ్డుగా వస్తాయి కదా, అవి మాత్రం అస్సలు వేయకూడదు. ఇలా జల్లించుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పెట్టుకుంటే మనకి మెత్తని పౌడర్ అనేది వస్తుంది. మనం ఇంకొక టిప్ ఏంటంటే, మనం ఈ జల్లించుకునేటప్పుడు కిందికి పిండి వస్తుంది కదా, దాన్ని ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే పిండి అనేది ఆరిపోకుండా ఉండాలి. చూస్తున్నారా, ఇలా ఇది మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. పిండి మనకి పచ్చిగా ఉంటేనే మనకి చేసే రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎండిపోకుండా చూసుకోవాలి పిండి అనేది. ఇలా మొత్తం జల్లించుకోవాలి. ఇలా మిగిలిన పిండిని మళ్ళీ ఒకసారి వేసుకొని జల్లించుకోవాలి. లాస్ట్గా మిగిలింది ఉంటుంది కదా, ఇది మనకి లాస్ట్లో అసలుకి రాదు, కొంచెం ఇలాగా రవ్వ రవ్వగా ఉంటుంది. అది మనం ముగ్గులో వాడేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా, పిండి ఆరిపోకుండా ఇలా కర్చీఫ్ కప్పేసి దాని మీద ప్లేట్ పెట్టేస్తున్నాను. తర్వాత ఒక కొబ్బరికాయ వేసుకోవాలి. నేను ఒక కొబ్బరి చిప్ప మొత్తం, ఒక కొబ్బరికాయ మొత్తం వేసుకున్నాను. ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. మొత్తం ఫైన్గా పౌడర్ లాగా చేసేసుకోవాలి.
చేసుకొని ఇది ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే కొబ్బరికాయలు ఇంకొకటైనా తీసుకోవచ్చు, లేదంటే 1.5 అయినా తీసుకోవచ్చు. నేను 1 కొబ్బరికాయ తీసుకున్నాను. ఒకటి తీసుకొని ఇది ఇందులో వేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కొంచెం పెద్ద సైజు గిన్నె తీసుకొని అందులోకి బెల్లం వేసుకోవాలి. బెల్లం తురుము నేను బియ్యం 1 కేజీ తీసుకుంటే బెల్లం తురుము అనేది 600 గ్రాములు తీసుకున్నాను. తర్వాత అరకప్పు వాటర్ వేసేసుకొని కరిగించుకోవాలి. ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది కొలత అనేది. మనకి అరిసెలకి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, బూరెలు చేస్తున్నాం కాబట్టి ఈ మాత్రం బెల్లం అయితే సరిపోతుంది. చూస్తున్నారా, కొంచెం కరిగిన తర్వాత అందులో నలకలు ఏమైనా ఉంటాయని నేను వడకట్టేశాను. ఇది ఖచ్చితంగా చేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో డస్ట్ గిట్లా ఉంటుంది కదా, మనకి అందులో ఉన్నా లేకున్నా ఖచ్చితంగా వడకట్టేసుకుంటే మనకి టెన్షన్ అనేది ఉండదు. ఎందుకంటే అందులో ఏముంటాయో అని టెన్షన్ టెన్షన్ ఉంటుంది. అలా కాకుండా వడకట్టేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా, ఇలా వడకట్టేసుకున్నాక కొంచెం ఉడకంగానే ఎంబటే పాకం అనేది వచ్చేస్తుంది. అందుకే ఒకసారి చెక్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా మనకి చేత్తో తీసుకునేటప్పుడు నీళ్ళల్లో వేసి చేత్తో తీసుకుంటే వచ్చేటట్టుగా ఉండాలి. ఫస్ట్ ఒకసారి చెక్ చేశాను, రాలేదు. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చూస్తున్నారా, ఇలా దగ్గరికి మనకి చేత్తో అంటే దగ్గరికి వచ్చేసేయాలి. అర్థమవుతుంది కదా మీకు. ఇలా ఉండలాగా రావాలి చిన్నగా. మనకి బెల్లం అరిసెలకి కొంచెం ముదురు పాకం రావాలి. ఇందులోకైతే ఈ పాకం అయితే సరిపోతుంది. తర్వాత అందులోకి ఇలాచి పొడి వేసుకున్నాను. తర్వాత కరిగించుకున్న నెయ్యి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము ఉంది కదా, ఇది వేసుకోవాలి. మనకి వన్స్ కొబ్బరి పొడి వేసాక పాకం ముదరకుండా ఉంటుంది. కొబ్బరి పొడి ఒక 10 నిమిషాలు అనేది ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదా, ఇది వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. చూస్తున్నారా, ఇద్దరుంటే ఈ ప్రాసెస్ చేసేటప్పుడు తొందరగా అయిపోతుంది. నేనైతే ఒక్కదాన్నే ఉన్నాను, నేనే వేసుకుంటూ నేనే చేసుకున్నాను. తొందర తొందరగా వేసేసుకొని కలుపుకోవాలి. మనకి స్టవ్ మీద పెట్టుకొని అంత ఫాస్ట్గా చేసేయరాదు కాబట్టి నేను సైడ్కి తీసుకొని చేసుకున్నాను. కొంచెం కొంచెం వేసుకొని మొత్తం అంతా ఉండలేకుండా కలిపేసుకోవాలి. చూస్తున్నారా, నేను చేసుకున్న పిండి మాత్రం పర్ఫెక్ట్గా సరిపోయింది, కొంచెం కూడా మిగలలేదు. నేను ఫస్ట్ చూపించాను కదా, కొంచెం రబ్బరాగా ఉంది, అది మాత్రమే పిండి అనేది మిగిలిపోయింది. మనం పొడి పిండి అయితే కొంచెం కూడా మిగలలేదు. మీకు కొంచెం పిండి ఎక్కువగా పట్టొచ్చు, తక్కువగా పట్టొచ్చు, కానీ మనం ఇది చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం పిండి తడిపిండి అనేది ఎక్కువగానే ఉండాలి. అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది. మనం బియ్యం నానబెట్టుకుంటాం కదా, సరికి సరి నానబెట్టుకోవద్దు, కొంచెం ఒక పావు గ్లాస్ అయితే ఎక్కువగా నానబెట్టేసుకోవాలి, ఎందుకంటే వేస్టేజ్ పోతుంది కాబట్టి.
తర్వాత ఇదంతా ఇలా కలిపి పెట్టేసుకున్న తర్వాత దాని మీద కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఇలా పిండి మొత్తంకి అప్లై చేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి ఆయిల్ హీట్ చేసుకోవాలి. చిన్న మంట మీద ఆయిల్ హీట్ చేసుకున్నాక చిన్న చిన్నగా ముద్దలు చేసుకొని మనకి అరిసెల్లాగా కొంచెం అరిసెలు పెద్దగా ఉంటాయి కదా, అరిసెలంతా కాకుండా కొంచెం
ఇలా మీడియం సైజులో చేసుకోవాలి. చూస్తున్నారా, ఈ మందం ఉంటే సరిపోతుంది. ఇలా వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను ఒక చిన్న ముద్ద వేసి చూస్తున్నాను, మనం చేసిన పిండి పర్ఫెక్ట్గా ఉందో లేదో అని. చూస్తున్నారా, చక్కగా పొంగుతుంది, అర్థమవుతుంది కదా మీకు. ఇలా వేసి అది వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూరెలు అనేది ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు మనం ఆయిల్ అనేది దాని మీద కొంచెం కొంచెంగా వేస్తే చక్కగా పొంగుతుంది. చూస్తున్నారా ఎంత బాగా పొంగుతుందో. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు, లేదంటే 2-3 అయినా వేసేసుకోవచ్చు. కానీ ఈ ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి. ఈ టైంలో ఖచ్చితంగా ఇద్దరు ఉంటేనే అవుతుంది, ఎందుకంటే మనం వేయడం తీయడం చాలా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతుంది, తొందరగా వేగిపోతాయి. ఇలా అన్నీ వేసేసుకొని ఇలా ఒక జాలిగరిటెలోకి తీసేసుకోవాలి. ఆయిల్ ఏమైనా ఉన్నా ఎక్స్ట్రా ఆయిల్ కిందికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ పండగకి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ
అండి. చూస్తున్నారా ఎంత బాగున్నాయో, తినటానికి కూడా అంతే బాగున్నాయి. చాలా చక్కగా పొంగాయి. చూపిస్తున్నాను చూసేయండి లోపల ఎంత గుల్లగా ఉన్నాయో. పర్ఫెక్ట్గా వస్తాయి కరెక్ట్గా కొలతలతో చేస్తే. నేను చెప్పిన ఈ టిప్స్తో పాటించండి, తప్పకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఎలా వచ్చాయో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.